సమయంలో దేవా ప్రార్థన చేస్తున్న సహాయం చేయండి. ఆయన ప్రతి అవసరం మీరు ఎరిగిన దేవుడు నైనా ఇక్కడ కావాల్సిన ప్రతి అవసరం మీరు నెరవేరుస్తున్నందుకు వందనాలు. తీరుస్తున్న విధానం బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి ప్రభా. దేవా, మాకు ఇచ్చిన ఆయుష్ బట్టి నీకు వందనాలు. దేవా, మేము ఈ స్థితిలో ఉన్నామంటే నైనా ప్రభా మీరు ఇచ్చిన ఆయుష్ నైనా, మీరు ఇచ్చిన ఆరోగ్యం ప్రభా నీకు వందనాలు. దేవా, సేవకులు లేనప్పటికీ నైనా ప్రభా నువ్వు విడిచిపెట్టి సంఘంలోనైనా నువ్వు అనేక అద్భుత కార్యాలు ఆశ్చర్యాలు జరిగిస్తున్నా ప్రభు నీకు వందనాలు. మొదటి నుండి ఇప్పటి వరకునైనా అనేక కార్యక్రమాలు జరిగినప్పటికీ ప్రభా ఎటువంటి ఇబ్బంది ఎటువంటి సమస్య లేకుండా మీరే అద్భుతంగా జరిగించుకునే దాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. దేవ, ఈ తండ్రి జరుగుతున్న ఈ 3 రోజుల ఉపవాస కూడా మా సంఘంలో గొప్ప కార్యాలు జరిగించమని, దేవ సంఘ బిడ్డలందరూ నైనా క్షేమం కలగడానికి, సంఘ బిడ్డలందరూ అభివృద్ధి పొందడానికి నీ కార్యాలు జరిగించమని అడుగుతున్నాను ప్రభా. దేవ, వ్యవసాయంలో అభివృద్ధి, చదువుల్లో అభివృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి బిడ్డలు దయచేయమని, దేవ ఆత్మీయంగా కూడా నైనా మారు మనసు రక్షణ అనుభవం దయచేయమని, ఆత్మలో కూడా వర్ధిల్లడానికి నీ కార్యాలు జరిగించమని సహాయం చేయమని అడుగుతున్నాను. అటు పరిశుద్ధాత్మ కార్యాలనైనా మా సంఘంపై మా సంఘ బిడ్డలపై ప్రసరింపజేయమని రాత్రికాల సమయంలో ప్రార్థన చేస్తున్నాను ప్రభా. దేవుని ఆత్మతో శక్తితో నింపండి, కృప చూపించండి. ఆత్మ లేని వాడు నా వాడు కదా నీకు వాక్యం సెలవిచ్చింది రీతిగా ప్రభా. దేవ సంఘమంతటిపై నీ ఆత్మను కుమ్మరింపజేయమని, రాత్రికాల సమయంలో బలమైన కార్యాలు జరిగించమని దేవా నీ సన్నిధిలో మొరపెడుతున్నాం. సహాయం చేయండి, కనికరించండి ప్రభా. దేవుని కార్యాలు బలమైన కార్యాలనైనా ఊహకందనివి అద్భుత కార్యాలు జరిగించే దేవుడు ప్రభా, నీ కార్యాలు జరిగించమని నైనా యవన బిడ్డలతో మాట్లాడండి, వృద్ధులతో మాట్లాడండి, మధ్య వయసులో బిడ్డలతో మాట్లాడండి నైనా. దేవా, ఈ మా సంఘ బిడ్డలందరూ కుటుంబాలుగా నీ సన్నిధికి రావడానికి నీ కృపను అనుగ్రహించండి. నీ సన్నిధిలో ఉండే ఆనందాన్ని బిడ్డలు పొందడానికి నీ కార్యాలు జరిగించమని అడుగుతున్నాను ప్రభా. దేవా, నీ కార్యాలు జరిగించిన కుటుంబాలుగా నీ సన్నిధికి వచ్చినైనా నిజమైన ఆనందం, నిజమైన సంతోషం బిడ్డలు పొందుకోవడానికి ఈ 3 రోజుల ఉపవాస ప్రార్థనలోనైనా గొప్ప ఆశ్చర్యకార్యాలు అనేక ఆశ్చర్య బిడ్డల ద్వారా రావడానికి నీ కార్యాలు జరిగించమని అడుగుతున్నాను ప్రభా. దేవా, ఆల్రెడీ ఎస్తేరు ప్రార్థన చేసినాడు. దేవా, తన జనాంగాన్ని ఎలా రక్షించుకుందో ఎంత గొప్ప కార్యాలు జరిగించావు నాయనా. అలాగే తండ్రి నాయనా, యాకోబు ప్రార్థన చేసినప్పుడు ఎలాగైతే ఆశీర్వదించబడ్డాడు ప్రభా, అటు విధమైన ప్రార్థన మాలో దయచేయమని, నాలో దయచేయమని రాత్రికాల సమయంలో ప్రార్థన చేస్తున్నాను ప్రభా. దేవానికే వందనాలు, స్తోత్రాలు. నువ్వు గొప్ప దేవుడు, శక్తిమంతుడు, సజీవమైన దేవుడు, మృతుల్లో మా కొరకు లేచిన దేవుడు ప్రభా. దేవ, 2000 సంవత్సరాల క్రితం నా కొరకు, నా పాపాల కొరకు, మా దోషాల కొరకు సిలువలో మరణించి తిరిగి లేచిన ఏకైక దేవుడు నీవేనైనా నీకు వందనాలు. దేవా, నీకు స్తోత్రాలు. త్వరలో రానైపోతున్నా మా యేసయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, సంఘ బిడ్డలందరూ, గ్రామ బిడ్డలందరూ నిజమైన దేవుడు నువ్వే తెలుసుకుని ప్రభా, నీ సన్నిధిలో నిజంగా మొరపెట్టుకోవడానికి, నిజమైన ప్రార్థన, నిజమైన భక్తి దయచేయడానికి కృప చూపించమని రాత్రికాల సమయంలో అడుగుతున్నాను తండ్రి. భయభక్తులు కలిగిన భక్తి మాలో దయచేయండి ప్రభా.
దేవుని కార్యం జరిగించమని సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభా. తమ సంఘాన్ని అంతటిని ఆయుధపరచండి, సంఘ బిడ్డలు భయం దయచేయండి, భక్తి దయచేయండి ప్రభా. భయభక్తులు కలిగిన భక్తి దయచేయమని రాత్రి కాల సమయంలో ప్రార్థన చేస్తున్నాను యేసయ్యా. దేవా వాడబడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయనా. దేవా నీ దాసుడు విడిచిన కన్నీరు వ్యర్థం కాకుండా ప్రభా, నీ దాసుడు పెట్టిన ప్రార్థన వ్యర్థం కాకుండా అనేక బిడ్డలు నీ సన్నిధికి వచ్చి నీ సన్నిధిలో దేవా ప్రతి బిడ్డ మారు మనసు పొందడానికి కృప చూపించండి. యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. యవన కాలాన్ని కారు వచ్చే బిడ్డలుగా మా సంఘ బిడ్డలను తయారు చేయమని రాత్రి కాల సమయంలో వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడమని అడుగుతున్నాను ప్రభా. దేవా యవన బిడ్డలైనా ఈ లోకానుసారమైన పండుగలు, ఈ లోకానుసారమైన ఆశలు, ఈ లోకానుసారంగా తిరుగుతుంటే వారిని జ్ఞాపకం చేసుకోండి, వారిని ప్రేరేపించండి. నీ సన్నిధికి ఆశ దయచేయమని అడుగుతున్నాను. అటు ప్రేరేపణ బిడ్డలు దయచేయమని రాత్రి కాల సమయంలో ప్రార్థన చేస్తున్నాను ప్రభా. దేవా నీ కార్యాలు జరిగించే దేవుడు ప్రభా, మేము రమ్మంటే వచ్చేవాడు కాదు, కానీ మీరే కార్యం జరిగిస్తే ప్రతి బిడ్డ మారు మనసు పొందుతారు కదా ప్రభా. దేవా నీ కార్యాలు జరిగించిన ప్రతి ఒక్క బిడ్డ రాత్రి కాల సమయంలో వాక్యం ద్వారా పట్టబడాలి ప్రభా. ఓడిపోనిచ్చే దేవుడు కాదు నైనా, మమ్మల్ని సిగ్గుపడించే దేవుడు కాదు ప్రభా. ఈ మీటింగ్ ద్వారా అనేక బిడ్డలు మారు మనసు పొందాలి, బాప్తిసం తీసుకోవాలి ప్రభా. అటు విధమైన కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి, నీకు వందనాలు. కనికరించమని దయ చూపించమని ప్రభా. ముందర వాడబడుతున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నాయనా. తిమోతి గారిని జ్ఞాపకం చేసుకోండి నాయనా. నీ కార్యాలు జరిగించండి నాయనా. అలా చిన్న బయట పత్రాలు జ్ఞాపకం చేసుకుని ప్రభా, బిడ్డల ద్వారా అనేక బిడ్డలు ఉజ్జీవింపబడడానికి కార్యాలు జరిగించండి నాయనా. దాని కార్యాలు జరిగించుకోమని సహాయం చేయమని వాడబడుతున్న దానిని జ్ఞాపకం చేసుకోండి. నీ ఆత్మ కార్యాలు జరిగించమని వాక్యం ద్వారా ఆరాధనైనా మీరే నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మందిరంపై, సంఘ బిడ్డలపై, నాపై, మాపై కుమ్మరింపజేయమని రాత్రి కాల సమయంలో ప్రార్థన చేస్తున్న ప్రభా. అటు శక్తి గల ఆరాధన, శక్తి గల ప్రార్థన వాక్యం దయచేయమని అడుగుతున్నాను ప్రభా. నీకు వందనాలు. కృప చూపించండి, దయ చూపించండి. నడిపిస్తున్న బిడ్డలు మరొకసారి జ్ఞాపకం చేసుకోండి. తిమోతి గారిని హస్తాల కింద దాచిపెట్టినైనా బలంగా వాడుకోమని కృప చూపించమని, మీరే మహిమ ఘనత ప్రభావం పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నాయన మహాగణుడ, మహోన్నతుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, స్తోత్రం, స్తోత్రం. వందనాలు ప్రభా. అయా నువ్వు మాటిచ్చి తప్పే దేవుడు కాదు కదా నాయన ప్రభా. అయా మరి సాయంకాల సమయంలో ఎందు నిమిత్తమైతే ప్రభా నీ పాదాల చెంత చేరము సమస్త ఎరిగిన దేవానికి వందనాలు. అయా మరి నాకన్నా ముందు ప్రభా తమ్ముడు ప్రార్థన చేసిన ప్రభా, ఏమైతే అంశాలు ప్రభా నీ పాదాల చెంత మొరపెట్టారు ప్రభా, అయా చేసిన ప్రతి అంశం మీద నీ ఆమోద ముద్ర వేయమని అడుగుతున్నాను ప్రభా. అయా బలమైన ప్రార్థన అభిషేకం నాయన అయా బిడ్డపై దిగి రమ్మని అడుగుతున్నాను ప్రభా. పరిశుద్ధాత్ముడ సహాయం దయచే ప్రభా. అయా ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో మా పక్షాన విజ్ఞాపన చేస్తున్న పరిశుద్ధాత్ముడ అయా మాకు ఎలా మొరపెట్టాలో మాకు నేర్పించండి అయ్యా. నీ ప్రార్థనాత్మ అభిషేకం మాపై కుమ్మరించమని అడుగుతున్నాను ప్రభా. అయా నీ ఆత్మ కార్యాలు ఈ ప్రాంగణంలో జరుగును గాకని ప్రకటిస్తున్నాను అయ్యా. అయా మొదటికి ప్రాంగణంలో ఏలుబడి చేస్తున్న ప్రతి దురాత్మ శక్తులు యేసు నామములో బంధిస్తున్నాను ప్రభా. అయా ప్రతి అపవిత్ర కార్యాలు యేసు నామములో లయపరుస్తున్నాను, నీకు వందనాలు అయా. నీ యొక్క దేవదూతల పరిచర్య ఈ ప్రాంగణంలో జరుగును గాకని ప్రకటిస్తున్నాను ప్రభా. అనేక ఆత్మల ప్రభా నీ సన్నిధిని తోడుకు రమ్మని అడుగుతున్నాను ప్రభా. యేసయ్య, కోత ఎంత విస్తారముగా ఉందయ్యా, కోసేడు వాళ్ళు చాలా కొదువుగా ఉన్నారు ప్రభా. ఆత్మల పడ్డ భారం నాయన అయ్యా, ఇదిగో నీ దాసుల హృదయంలో ప్రభా అయ్యా నువ్వు ఇచ్చిన భారాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రం నాయన. అయ్యా చేసిన ప్రయాస వృధా కాకుండా ప్రభా అనేక ఆత్మల ప్రభా గుంపులుగా సమూహాలుగా ఈ ప్రాంగణంలో వచ్చుదురుగా కానీ ప్రకటిస్తున్నాను ప్రభా. అయ్యా నిశ్చయముగా నాయన ప్రభా ఒక నూతన కార్యాలు ఈ ప్రాంగణంలో జరుగునుగా కానీ ప్రకటిస్తున్నాను ప్రభా. అయ్యా ఇగో నీ దాసులు విత్తిన ప్రభా, అయ్యా ఈ నాటని సంఘాన్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను ప్రభా. యేసయ్యా, ఇగో నీ దాసులు అంత భారంతో కన్నీటితో అయ్యా ఈ నాయన రోదనతో ప్రభా కట్టిన సంఘాన్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను ప్రభా. ఇదిగో నాయన భౌతికంగా నాయన నీ దాసు మా మధ్య లేకపోయినప్పటికీ నాయన అయ్యా విడిచి వెళ్ళిన సంఘాన్ని నాయన ఆ యొక్క మారు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను ప్రభా. అయ్యా ప్రతి కుటుంబం దర్శించమని అడుగుతున్నాను ప్రభా. అయ్యా ప్రతి బిడ్డతో మాట్లాడమని అడుగుతున్నాను ప్రభా. అయ్యా ఇదిగో అప్పగించిన పరిచర్యలు ప్రభా, అయ్యా నమ్మకంగా యథార్థంగా ప్రభా అయ్యా నీ దాసులు నాయన ముందుగా కొనసాగుతుండగా ప్రభా నీ మార్గాలు బిడ్డకు తెలియచేయమని అడుగుతున్నాను ప్రభా.